దసరా ఉత్సవాల్లో భాగంగా జంగారెడ్డిగూడెంలోని గ్రామదేవత గంగానమ్మ అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయల కరెన్సీ నోట్లతో అమ్మవారిని అలంకరించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో దేవాలయం వద్దకు చేరుకున్నారు.
ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు జంగారెడ్డిగూడెం గ్రామ ప్రజలందరి సహకారంతో శ్రీ శ్రీ గంగానమ్మ అమ్మవారి లక్ష్మీదేవత అత్యంత వైభవంగా జరిగింది. గ్రామ ప్రజలు ఇచ్చిన ద్రవ్యార్థం ఇక్కడ రెండు కోట్ల ఇరవై లక్షల దాకా అమ్మవారికి అలంకరణ చేయడం జరిగింది. దీనికి సహకరించిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మా ఆలయ కమిటీ తరపున.
మహాలక్ష్మి అవతారంలో అమ్మవారిని అలంకరించడం జరిగింది. గ్రామ ప్రజలు ఇచ్చిన సహకారాలతో అమ్మవారిని రెండు కోట్ల ఇరవై లక్షలతో అలంకారం చేసినాము. అలాగే రేపు మూలా నక్షత్రం సందర్భంగా పిల్లలకి ఆ సరస్వతి పూజల కార్యక్రమంలో ఏర్పాటు చేసినది. బుధవారం నాడు దుర్గాష్టమి రోజు ఈవినింగ్ ఆ లక్షవారం లక్షవారం ఇంద్రనీలాలతో పూజా కార్యక్రమం మహిళా మనులతో పూజా కార్యక్రమం భారీగా నిర్వహించబడిన అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
అత్యంత వైభవపేతంగా, అంగరంగ వైభవపేతంగా శ్రీ గంగానమ్మ అమ్మవారి దసరా మహోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతోంది. ఈ రోజు ఆరో రోజు మంగళవారం శ్రీ గంగానమ్మ అమ్మవారికి స్వర్ణ శోభితమైనటువంటి, రజిత శోభితమైనటువంటి ధన కనక వస్తు వాహనాలతోటి మహాలక్ష్మీదేవిగా అలంకరించి తెల్లవారుజాము నుండి కూడా విశేష పూజా కార్యక్రమాలు ముగించుకుని సామూహిక పూజా కార్యక్రమాలు జరుపుకుంటూ అమ్మవారి యొక్క ఈ యొక్క నవరాత్రి మహోత్సవాలలో విశేషంగా ఈ వేలాది మంది వస్తారు. ఆ మహాలక్ష్మి అనుగ్రహం కోసం మహిళలందరూ కూడా సకల సౌభాగ్యాల కోసం పసుపు కుంకాలతోటి ఆ మహాలక్ష్మీదేవిని ఆరాధిస్తారు.